సోమవారం వినాయక చవితి పర్వదినోత్సవాన్ని పురస్కరించుకొని మంచిర్యాల వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు మాట్లాడుతూ మంచిర్యాల వాసవి క్లబ్ చేస్తున్న అనేక సేవా కార్యక్రమాలను కొనియాడారు. గత ఇరవై ఐదు సంవత్సరాలుగా దాత వాసవి క్లబ్ గవర్నర్ టీపీసీసీ సభ్యుడు కొండా చంద్రశేఖర్ సహకారంతో అందించడం అభినందనీయమని అన్నారు. ఏ పూజా కార్యక్రమం మొదలుపెట్టినా, ఏ పని చేయాలన్నా మనమందరం మొదటగా కొలిచేది గణనాథుడేనని అన్నారు. మంచిర్యాల నియోజకవర్గ ప్రజలంతా వినాయక చవితి పర్వదినాన్ని వైభవంగా జరుపుకోవడంతో పాటు పర్యావరణంకు హాని కలిగించకుండా మనవంతు బాధ్యతగా మట్టితో చేసిన ప్రతిమలను పూజించాలని, తర్వాత వాటిని మన ఇంటి ఆవరణలోనే నిమజ్జనం చేసుకోవాలని కోరారు. వాసవి క్లబ్ మంచిర్యాల వారు మట్టి వినాయకులను పంపిణీ చేసి పర్యావరణంకు హాని కలగకుండా ఉండాలని ప్రజల్లో చైతన్యం తీసుకురావడం హర్షణీయమన్నారు. ఇలాంటి కార్యక్రమాలను మరింతగా ముందుకు ముందుకు నిర్వహించాలని ఆయన పేర్కొన్నారు. ఈ మట్టి వినాయకులు పంపిణీ కార్యక్రమంలో వాసవి క్లబ్ అంతర్జాతీయ సీనియర్ ఉపాధ్యక్షులు ముక్తా శ్రీనివాస్, కటకం హరీష్, మంచిర్యాల పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొత్త రాజేశం, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చిట్ల సత్యనారాయణ, సీనియర్ నాయకులు సిరిపురం రాజేష్, పట్టణ అధ్యక్షుడు Tumula Naresh, region secretary Kacham Satish, zone chairman Kesetti Vamsikrishna, నాయకులు చొక్కారపు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గత ఇరవై సంవత్సరాలుగా ఏదైతే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ద్వారా కానీ మిగతా మిగతా వేరే విగ్రహాల ద్వారా అయితే వాతావరణం కాలుష్యం అవుతుంది, మిగతా సమస్యలకు పరిష్కార సమస్యలు వస్తాయనే ఉద్దేశంతో కొండశేఖర్ గారు ఇరవై సంవత్సరాల నుంచి దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందలు మట్టి వినాయకుల విగ్రహాలను విగ్రహాలను ఈ పంచడం జరుగుతుంది. వారికి ప్రత్యేక కృతజ్ఞత ధన్యవాదాలు తెలుస్తున్నాం. దీనికి కాలుష్యం పరి మన వాతావరణం కాలుష్యం రాకుండా కాపాడడం కోసం ఈ మట్టి వినాయకులు, మన వినాయకుని పూజ చేసుకోవాలి కానీ ఆ పూజ వాతావరణానికి అనుకూలంగా ఇబ్బంది కలిగించే ఉండే ఉద్దేశంతో ఇబ్బంది కలిగించే పద్ధతిలో ఉండొద్దనే ఉద్దేశంతో ఈ మట్టి వినాయకులు మొదలుపెట్టడం జరిగింది. గత ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నారు. వారికి కృతజ్ఞత ధన్యవాదాలు తెలుస్తున్నాను మంచిర్యాల ప్రజల తరఫున. తప్పకుండా మీరందరూ కూడా ఇంకా రానున్న సంవత్సరాలతో ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అన్ని బంద్ చేసి ఎంత పెద్దగా ఉన్నదని సమస్య కాదు, మనం మనం బయట మన ఏదైనా ఇబ్బంది కలిగిస్తున్నామా లేకుండా చూసుకొని తప్పకుండా ఈ మట్టి వినాయకుడినే పూజ చేసుకొని తప్పకుండా వినాయకుని మనం ఏ ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కూడా ఎంత పెద్ద కార్యక్రమం, వెంకటేశ్వర స్వామి పూజ చేసినా, సత్యనారాయణ స్వామి పూజ చేసినా, లేదు శివుని శివుని పూజ చేసినా కూడా మొదలు విఘ్నేశ్వరుని పూజ విఘ్నేశ్వరుని అయిపోయిన తర్వాతనే మళ్ళీ పూజ మొదలు పెడతాం. కాబట్టి తప్పకుండా విఘ్న విఘ్నేశ్వరుడు చాలా ముఖ్యం, చాలా ప్రధానం మనకు. ఖచ్చితంగా ఇవాళ ఈ వినాయక చవితి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వినాయక చవితి సందర్భంగా ఈ వినాయకుడు అందరినీ చల్లగా చూసి వచ్చే సంవత్సరం రానున్న సంవత్సరంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి సమస్యలు లేకుండా, ఎలాంటి ప్రకృతి వైపరీత్యాలు లేకుండా ఆ భగవంతుడు విఘ్నేశ్వరుడు మన అందరినీ ఆశీర్వదించాలి, మన మంచిర్యాల నియోజకవర్గాన్ని ఆశీర్వదించాలని కోరు భగవంతుని కోరుతున్నాం.
ఓం గణేశాయ నమః. గత కొన్ని సంవత్సరాల నుంచి వాసవి క్లబ్ మంచిర్యాల వారికి మా Vasavi Shri Vasavi medical and general store తరఫున ఆధ్వర్యంలో ఉచిత మట్టి వినాయకుల పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కా ఈ కార్యక్రమానికి మా యొక్క పెద్దలు ఏఐసిసి ఎక్స్ఎమ్మెల్సీ ప్రేమసారావు గారు రావడం జరిగింది. దీనికి మా యొక్క ఐఈసి ఆఫీసర్ ముక్త శ్రీనివాస్ గారు, మంచిర్యాల టౌన్ వైశ్య సంఘం అధ్యక్షులు కొత్త రాజేశం గారు, Vasavi club president Nalmas Praveen, Keshetti Vamsi, Z C R C, వా వాసవి క్లబ్ వివిధ హోదాలో ఉన్న సభ్యులందరికీ, వైశ్య నాయకు నాయకులకు, మా యొక్క కాంగ్రెస్ పార్టీ సారెంబడి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున ఆ గణేశుణ్ణి ఎల్లవేళలా కోరాలని కోరుకుంటూ, ఇంకా ఇంకా మా తోడు స ఇప్పటికీ ఇన్ని సంవత్సరాలు చేశాం, ఇంకా రాబోయే కాలంలో వినాయ మట్టి వినాయకులు పంపిణీ చేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఈ కార్యక్రమానికి వచ్చిన మంచిర్యాల పట్టణ వాసులందరికీ గణేశాయ నమః.
మంచిర్యాల వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ వాసవి క్లబ్ యొక్క ఆదేశానుసారం ఇలా మంచిర్యాల వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో వాసవి క్లబ్ అధినేత గవర్నర్ గారైన కొండ చంద్రశేఖర్ గారు వారి వాసవి మెడికల్ ఆధ్వర్యంలో వారి యొక్క సహకారంతో ఈరోజు మంచి మంచి మట్టి వినాయకుల పంపిణీ చేపట్టడం జరిగింది. ఈ మట్టి వినాయకుల పంపిణీ అనేది ఎందుకోసం అంటే దేశంలో జరుగుతున్న చాలా మన కాలుష్యాన్ని నివారించాలి అంటే ఈ యొక్క ఆర్టిఫిషియల్ కానీ ఈ రంగుల వినాయకుని కానీ ఇవన్నీ ఉండొద్దు, మట్టి వినాయకులతోటే ఈ యొక్క కాలుష్య నివారణ జరుగుతుందని ఒక పిలుపు మేరకే మనం ఈ యొక్క కార్యక్రమం జరగ చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనము గత తరతరాలను చూసుకుంటే విలేజ్లలో కానీ ఎక్కడ కానీ ఒక చెర్లలో పోయి మట్టి తీసుకొచ్చి ఆ మట్టితోటి వినాయకుని పూజించి అది ఒక శ్రేష్టంగా భావించే వాళ్ళం. కానీ ఈ మధ్య ఇలా ఆర్టిఫిషియల్గా కలర్లతోటి వీటితోటి చేయడం జరుగుతుంది. దానివల్ల కొంచెం నష్టము అనే ఒక సంకేతాలు ఉన్నాయి కనుక ఈ వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఎప్పుడు కానీ మేము ఏం చేస్తామంటే దేశ భవిష్యత్తు కోసం కానీ అలాగే ప్రజల మంచి కోసం కానీ చేసే కార్యక్రమం, సేవా కార్యక్రమాలు చేసే ఉద్దేశంతో ఇవాళ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఒకటి కార్యక్రమం చేయడం జరిగింది. అట్టి కార్యక్రమంలో భాగంగా ఈరోజు కాలుష్య నివారణ అన్న ఉద్దేశంతో ఈ మట్టి వినాయకుల పంపిణీ చేస్తున్నాం. ఇట్టి మట్టి వినాయకుల పంపిణీకి గత పది సంవత్సరాల నుంచి ఈ యొక్క వాసవి క్లబ్ చేస్తుంది. దీనికి మంచి స్పందన కూడా జరుగుతుంది. పది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర చేస్తున్నాం. మంచి స్పందన జరుగుతుంది. మంచిర్యాలలో ఉన్న ఆర్యవైశ్యులే కాక ప్రతి ఒక్క మంచిర్యాల పట్టణవాసి ఈ యొక్క వినాయకుడిని తీసుకుపోయి పూజించడం జరుగుతుంది. ఎప్పుడు కానీ ఎక్కడ కానీ దయచేసి ప్రజలకు అందరికీ చెప్పేది ఒకటే, మట్టి వినాయకుడిని పెట్టి పూజించండి, మిగతా వినాయకులను అవాయిడ్ చేయండి అనే ఉద్దేశంతో.